అన్న, ఈరోజు ఆర్కే గారు నేను కాంగ్రెస్లో జాయిన్ అవబోతున్నాను అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఎలా చూస్తారన్న? మొన్నటి వరకునేమో జగన్మోహన్ రెడ్డి గారు మన మంగళగిరిలోనే ఉంటున్నారు, ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నారు, నేను ఎలా చెప్తే అలా చేస్తారు, చాలా సన్నిహితంగా ఉంటారని చెప్పి మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేశారు. ఈరోజు మళ్ళీ వైసీపీకి వెళ్ళి షర్మిల వెనకాల నేను కాంగ్రెస్ జాయిన్ అవుతున్నానని చెప్తున్నారు. ఎలా చూడాలి దీన్ని?
ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఆడుకునే స్టంట్ గేములండి. ఇవన్నీ ఓట్లు కొనటం, ఓట్లు కొనుగోలు చేయటం, ఓట్లు దోచుకోవటం, ఓట్లు ప్రవాహాన్ని తప్పించుకోవటం, ఎంత స్టంట్ అంతా. వీళ్ళిద్దరికి ఏదో చిన్న లావాదేవీలు ఏదో గొడవలు పడి ఉంటాయి, డబ్బు వ్యవహారాల్లో పంపకాల్లో ఏదో తేడా పడి ఉంటాయి. డౌన్ డౌన్ డూస్ అది ఇది అని చెప్పేసి కమల్ హాసన్ గారు, పొట్టిరాయుడు గారు తెగ ఎగురుతున్నారు. ఎంత ప్రజల్ని భ్రమ భ్రమ పెట్టేసి ఇది చేసేసి కాంగ్రెస్లో చేరుతున్నాను, షర్మిల ఏంటని నడుపుతున్నాను. షర్మిల గారు ఎన్ని మాట్లాడినారు chandrababu నాయుడు గారిని? పర్మనెంట్ బిల్డింగ్లు కట్టించావా, టెంపరీ బిల్డింగ్ కట్టించావా, అది ఇది అంది. ఇప్పుడు వాళ్ళ అన్నయ్యన తమ్ముడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని పర్మనెంట్ బిల్డింగ్ కట్టించాడు, ఎన్ని అమరావతిలో ఎన్ని రాజధానులు కట్టించారండి? ఎంత స్టంట్ గేమ్, అంతా దోపిడీ రాజ్యం, దొంగ ప్రభుత్వం అంతా.
అంటే ఒకప్పుడు షర్మిల గారు జగన్ అన్న వదిలిన బాణాలు నేను అని చెప్పి ఇదే మంగళగిరిలో ఆయన ఆవిడ చెప్పిందిగా అప్పుల్లో. మరి
డబ్బు డబ్బు అంటే తండ్రి కొడుకులు దోచుకున్న డబ్బు ఎటు ఎత్తే అటు పారిద్ది, ఎటు ఎత్తే అటు పారిద్ది. ఏముంది, పిచ్చి జనం డబ్బులు పారదెంగితే వాళ్ళే మనకు ఓట్లు వేసేస్తారని భ్రమలో why not one seventy five అన్నాడు. Why not one seventy ఫైవ్లో ఆల్రెడీ మంగళగిరి నుంచి ఆళ్ళ రామకృష్ణారెడ్డి పెట్టాడు బొక్క. కొండ నిండా నీళ్ళు ఉన్నప్పుడు చిన్న బెజ్జం పెట్టినా కానీ బొక్క బొక్కేగా ఒకటి పోయింది ఆల్రెడీ. మంగళగిరి వైసీపీ ప్రభుత్వం గంజి చిరంజీవి గారు సాధిస్తారు, మేము ఘనంగా మేము విజయం సాధిస్తాం, మాదే విజయం, అంతా బీసీలు ఉన్నారు, బీసీలు అందరూ ఉండారండి. బీసీ ఓటింగ్ శాతం ఎక్కువ ఉంది మంగళగిరిలో. కానీ బీసీ ఓటర్స్ మొత్తం అధర్మానికి సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. ఇప్పుడు అందరికీ తెలివితేటలు ఉన్నాయి, కొద్దిగా చదువుకున్న వాళ్ళు ఉండారు. పద్మశాలీలు ఇదివరకు పూర్వం గుంటల్లో పడి నానా తిప్పలు పడేవాళ్ళు. గుంటల్లో నీళ్ళు వస్తే అరవై డెబ్బై వంద ఇస్తే సర్దుకొని ఏదో వచ్చిన బియ్యంతో సర్దుకుంటున్నారు. ఇప్పుడు ఈ పరిపాలన బాగోలేదండి, అన్ని రకాలుగా వ్యతిరేకం ఉంది.
ఆర్కే గారు ఎందుకని బయటకు వెళ్ళారు అనుకుంటున్నారు మామ, మీ అభిప్రాయం?
ఆర్కే గారు ఎందుకు బయటికి వచ్చేసారంటే నెక్స్ట్ రాబోతుంది ప్రభుత్వం, మేమే ఎవరో ఇచ్చి చెబుతాం. ఏదో పెద్ద దోపిడీ వ్యవహారాల్లో వాళ్ళకి ఏదో కొట్లాట అయ్యి ఉంటుంది.
వాళ్ళకాళ్ళకి కుదరలా.
కొట్లాట అయ్యి లావాదేవీల్లో డబ్బు రావాల్సింది రాక అధికారంగా మేము మంచి చేయటానికి ఆ డబ్బు అడిగాం, ఈ మంచి చేయటానికి ఈ డబ్బు అడిగాం, ఈ డబ్బు లేదు ఆ డబ్బు లేదు, గుప్తదానాలు చేసే మనిషి ఆళ్ళ రామకృష్ణారెడ్డి.
లావాదేవీలు, సెటిల్మెంట్లు.